హలో అండి, welcome to Saritha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ అండి. వ్లాగ్లోకి వెళ్ళకముందే నేను ఒకటైతే చెప్దాం అనుకుంటున్నా. నా ఛానల్ని అయితే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నా వీడియోనైతే చూడండి. నా వీడియోస్లలో రెసిపీస్ అయితే ఉంటాయి, అలానే నా డైలీ రొటీన్ కూడా ఉంటుంది. నేను పిల్లలకి ఎలాంటి ఫుడ్ పెడుతున్నానో నా వ్లాగ్స్లలో అయితే ఉంటాయి. ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే ఏమో ఇక్కడ పప్పు అయితే కుక్కర్లో పెట్టేశాను. నేను ఎప్పుడూ లాగా కాకుండా ఈరోజు కొంచెం కొత్తగా అయితే చేశాను పప్పు అయితే. అందుకే ఉట్టి పప్పు అయితే కుక్కర్లో పెట్టేసి నెక్స్ట్ కొంచెము చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే కడిగి నీళ్ళల్లో వేసి నానబెట్టేశాను. అది నానే లోపల పప్పు అయితే ఉడికిపోతుంది అనేసని ఇంక ఇక్కడ రైస్ కూడా పెట్టేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఇవ్వాలి, అందుకే ఫస్ట్ పప్పు పెట్టేసి నెక్స్ట్ రైస్ కూడా కుక్కర్లో కడిగేసి అయితే పెట్టేస్తున్నాను. నేనైతే నైటే అన్ని పనులు చేసుకునేసాను కాబట్టి మార్నింగ్ లేవడము నేను కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంక ఇక్కడ టీ కూడా ఇంకా పెట్టలేదు, అలానే నైట్ ఏం పాలేమి మిగలలేదు, కాంచి పెట్టలేదు నైట్ అయితే. ఇంక అందుకనే ఇప్పుడు పాలు పిల్లలకి అలానే నా కోసము టీకి అయితే పాలు అయితే కాంచుతున్నాను. మామూలుగా నైటే కాంచి పెట్టేస్తాను పాలు. ఈరోజైతే పాలు నేనైతే కాంచి పెట్టలేదు. నైట్ పని చేసుకునే కొందికి ఇంక కలిసిపోయానా, ఇంకా పాలు కాంచేంత ఓపిక అయితే లేదు. అందుకే మార్నింగ్ కాంచుకుందాంలే అనేసి అని నేనైతే పాలు అయితే నైట్ కాంచలేదు. ఇంకా అందుకే ఫస్ట్ ఇక్కడ పిల్లల కోసం అయితే సగం పాలైతే కాంచుతున్నాను. అలానే టీ పెడదామని కొన్ని పాలు అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడ టీ పొడి అయిపోయింది నేను డైలీ వాడే డబ్బాలో అయితే, అందుకే ఇంకా పోసి పెట్టుకుంటున్నాను. నేను వాడే పొడి అయితే జెమినీ టీ పొడి అండి. ఇదైతే 1 కేజీ ప్యాకెట్ అయితే తెచ్చుకుంటాను. 2 మంత్స్ అయితే వాడతాను. నాకైతే కరెక్ట్గా 2 మంత్స్ వస్తుంది. ఎక్కువ వాడితే ఒక 2 మంత్స్ లోపల అయితే వస్తుంది. మ్యాక్సిమం 2 మంత్స్ కవర్ చేసేస్తాను నేనైతే. ఇంకా ఈ టీ పొడి అయితే వేసేసి పాలల్లో ఇంకా స్టవ్ పైన టీ కూడా అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు రెసిపీ అయితే ఏం పెద్ద రెసిపీలు అయితే ఏం చేయలేదు. పిల్లల లంచ్ బాక్సే కదా, ఇంకా పప్పు పెట్టి పప్పు చేసి నెక్స్ట్ చిక్కుడుకాయ ఫ్రై చేసి రైస్ పెట్టి పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను. ఈరోజైతే కొంచెం బయట వెళ్ళే పనులు అయితే ఉన్నాయి, ఇంట్లో పని కూడా ఫుల్గా ఉంది. నేనైతే రేపు గంగమ్మకైతే పెడదాం అనుకుంటున్నా, తిరుపతి గంగమ్మకైతే. ఇంకా అందుకే ఈరోజు కొంచెం పనులు ఎక్కువ ఉన్నాయని కొంచెం సింపుల్ సింపుల్గానే పనులు చేసేసి ఇంకా డీమార్ట్కి వెళ్ళే పని ఉంది. ఇంకా అందుకే కొంచెము తగ్గించుకున్న వంటలు చేసేటివి అయితే ఈరోజు. ఇంక ఇక్కడ పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా పప్పు గుత్తితో బాగా మెత్తగా అయితే మెదిపేసి సరిపడా నీళ్ళు అయితే పోసి పెట్టేశాను. అలానే రైస్ కూడా ముట్టించేసాను. ఇంకా టైం కూడా 7 అయిపోయింది. అందుకే రైస్ పెట్టేసి ఇంకా పిల్లల్ని అయితే పాలు తాగమంటే ఇంకా ఇప్పుడేం తాగుతాంలే మమ్మీ, మాకు కూడా టీ ఇచ్చేయన్నారు. అందుకే ఇంకా టీయే పెట్టేశాను. పాలైతే ఇవ్వలేదు పిల్లలకైతే. ఇంక ఇక్కడ పప్పు తిరగబాత అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ ఒక 2 స్పూన్లు అయితే వేసాను. వేసి అది వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 2 తుంచి వేసి బాగా వేగాక ఇంకా పొడవుగా తరిగిన ఒక ఆనియన్ కూడా వేసి ఇదైతే బాగా ఫ్రై చేస్తున్నాను. ఇది కొంచెం బాగా వేగాక కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. తిరగబాత అయితే బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం వేగాక ఇంగువ కూడా వేసాను. పప్పులోకి ఇంగువ వేస్తే బాగుంటుంది, అది అందరికీ తెలిసిందే. ఇంకా నేను కూడా ఒక అర స్పూన్ అయితే వేసాను ఇంగువ అయితే. అది వేగాక 2 టమోటాలు కూడా సన్నగా తరిగి అయితే వేసాను. మామూలుగా అయితే నేను ఎండుమిరపకాయలు, టమోటా, పసుపు పప్పులోనే వేసి ఉడకబెట్టేస్తాను. ఈరోజు ఏమిటంటే తిరగబాతలో వేస్తున్నాను. అదే కొంచెము డిఫరెంట్గా ఉండేది. మామూలుగా అలా చేస్తాను కదా, ఈరోజు కొంచెం ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం కొత్తగా చేద్దామన్నట్టు ఇలా అయితే చేశాను. ఇంకా చింతపండు రసం అయితే తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెము తొక్కంతా తీసేసి బాగా రెడీ చేసి పెట్టేశాను. ఇంక ఇది వేగుతూ ఉంది. టమోటాలు బాగా మెత్తగా అవ్వాలి. ఇంక ఈ లోపల టీ అయితే ఉడికింది. ఇంకా తగినంత చక్కెర అయితే వేస్తున్నాను టీలోకి అయితే. ఇంకా టీ పెట్టుకుంటూ ఇటు సైడ్ అయితే పప్పు అయితే తిరగబాతు చేస్తున్నాను. అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా పాలు అయితే వేడి చేశాను. మా వారు వచ్చారు డ్యూటీ నుంచి అయితే, ఇంకా ఆయన కోసం అయితే పాలు అయితే వేడి చేసి ఇస్తున్నాను. ఇంక ఇందులో అయితే టమోటాలు వేగాయని 2 స్పూన్ల కారం వేసాను, 1 స్పూన్ పసుపు పొడి, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూను రాళ్ళుప్పు అయితే వేసాను. వేసి ఇది మొత్తము బాగా కలిసేటట్లయితే బాగా ఫ్రై చేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను, మాడిపోతుందని. ఇది బాగా వేగాక ఇంకా ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసేస్తున్నాను.
వేసి ఈ రసంలోనే మొత్తము టమోటాలు, ఆనియన్స్ బాగా ఉడికేటట్లయితే ఉడికిస్తున్నాను. అది ఉడికే లోపల నేను ఇక్కడ టీ ఉడికిపోయింది కదా, ఇంకా అందుకని పిల్లలకి నాకైతే టీ అయితే కప్పుల్లోకి అయితే పోసేస్తున్నాను. నెక్స్ట్ ఇంకా టీ తాగుతూ వంట అయితే చేసేస్తున్నాను. ఈరోజు కూర్చొని తాగేంత టైం కూడా లేదు, టైం అయితే అయిపోయింది. పిల్లల దగ్గర అయితే నేను చిక్కుడుకాయ అయితే ఇచ్చాను. మా వారు కూడా వచ్చారన్నాను కదా, ఇంకా వాళ్ళ దగ్గర అయితే ఇచ్చాను. ఫస్ట్ ఇంకా చేయలేమనుకున్నా తాలింపు అయితే టైం లేదని. ఇంకా మా వారు కూడా వచ్చారు, పిల్లలు కూడా హోంవర్క్ అయిపోయింది అన్నారు. సరే ముగ్గురు నాకు చిక్కుడుకాయ అట్ట ఒలిచి ఇచ్చేయండి అని చెప్పాను. మామూలుగా ఇట్లాంటివి ఉంటే నైటే నేను ఒలిచి బాక్సులోకి అయితే వేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు రాత్రి నాకు పని ఎక్కువగా ఉండేసరికి ఇంకా బట్టలు సామాన్లు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అవి మడతేసుకుంటూ సామాన్లు ఉంటే అవన్నీ తోముతూ టైం అయితే అయిపోయింది. అందుకే ఇంకా మళ్ళీ పని అయితే ఏం పెట్టుకోలేదు. ఒలిచి పెట్టుకుందాం అనుకున్నా ఇట్లా లేట్ అవుతుందనే, కానీ సర్లే కొంచెం త్వరగా లేద్దాము అనుకున్నా, ఇంకా అదైతే అవ్వలేదులేండి. ఇంక ఇక్కడ టీ తాగేసి నేనైతే పప్పు అయితే ఇంకా చింతపండు రసం బాగా ఉడికిపోయిందని ఇంకా అందులోకి అయితే పప్పు అయితే వేస్తున్నాను. టమోటాలు కూడా బాగా మెత్తగా ఉడికిచ్చేసాను చింతపండు రసంలోనే. ఇంక ఇక్కడ వాళ్ళు చిక్కుడుకాయ ఒలిచిచ్చేసారా, లస్తా చిక్కుడుకాయ కూడా కడిగిచ్చేసింది. ఇంక నువ్వు టీ తాగులే అనేసని ఇంకా నేను తాగుతూ వంట చేస్తూ ఉండేసరికి లస్త అయితే మేము తాగేసాము, నేను కడిగిచ్చేసేదా అనింది. సరే నాన్న కడిగిచ్చేయి అని చెప్తే ఇంకా తనైతే చిక్కుడుకాయ కడిగిచ్చేసింది. నాకు కొంచెం పిల్లలు పెద్ద అయిపోయారు కాబట్టి కొంచెం బాగానే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా తను ఇంట్లో చెత్తలు ఇవన్నీ అయితే తను చూసుకుంటుంది. చదువుకుంటూ నాకు కూడా పనుల్లో అయితే బాగా హెల్ప్ చేస్తుందిలేండి. పిల్లలకు కూడా నేర్పియాలి. మా బాబుని చెప్పను పాపకు చెప్తాను అని కాదు, ఇద్దరికి వాళ్ళకి తగిన పనులు అయితే చెప్పి చేయించుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ నేర్పిస్తేనే పెద్ద అయినాక అవి కష్టంగా అనిపించవు అన్నట్టు నేనైతే అన్ని పనులు అయితే పిల్లల దగ్గర అయితే చేయించుకుంటూ ఉంటాను. అటని అన్నీ వాళ్ళకే చెప్పానులేండి. వాళ్ళు చేసే పనులు వాళ్ళకి చెప్పి చేపిస్తూ ఉంటాను. మా వారైతే అన్నీ చెప్పి చేపించు పిల్లలతో, నువ్వే చేసేది కాదు వాళ్ళు కూడా నేర్చుకోవాలి అంటూ ఉంటారు. ఇంక అందుకే నేను చెప్పనని అరుస్తారు.
నన్నైతే చదువుకుంటూ ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి, అప్పుడే బాగా చదువు వస్తుంది అని అంటూ ఉంటారు. అందుకే ఇంకా వాళ్ళ దగ్గర అయితే కొంచెం పనులు అయితే చేపిస్తానులేండి. ఇంక ఇక్కడ చిక్కుడుకాయ అయితే కుక్కర్లో వేసి దాంట్లో తగినంత ఉప్పు వాటర్ వేసి కుక్కర్ మూతేసి 2 విజిల్లు అయితే రానిచ్చుకునేసాను. ఇంకా పప్పు అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా అందులోకైతే కొంచెం కొత్తిమీర అయితే లాస్ట్లో వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. పప్పు అయితే బాగా వచ్చిందండి. కానీ ఈ స్టైల్ పప్పు పిల్లలు పెద్దగా ఇష్టపడలేదు. నేను మామూలుగా చేసే పప్పే బాగుందంట. ఇంకా మీకు ఎప్పుడు ఒకేలాగా అన్నట్టు నేను ఇలా ట్రై చేశాను నాన్న, బాగుంటుంది అనేసి అని అంటే బాగుంది, కానీ నువ్వు చేసే పప్పే బాగుంది మమ్మీ ఇలా కొత్తగా కన్నా అనేసి అని ఇంకా వాళ్ళైతే అన్నారు. మా వారికి అయితే నచ్చిందంట, బాగుందన్నారు. ఇంక ఇక్కడ నేను పప్పు అయితే లంచ్ బాక్స్లోకి అయితే పోసి పెట్టేస్తున్నాను. కొంచెం చల్లారాలి కదా, అందుకే క్యారీలలోకి అయితే వాళ్ళకి ఇచ్చి పంపించే క్యారీలలోకి అయితే వేసి పెట్టేశాను. అలానే రైస్ కూడా బాక్సుల్లోకి అయితే వేసి పెట్టేస్తున్నాను. వేడిగా మూతలు వేయలేము కదా, అందుకే రైసు పప్పు అవ్వడము బాక్సుల్లోకి వేసి చల్లారబెట్టేస్తున్నాను. ఆరినాక మూత వేద్దామని. ఇంకా వాళ్ళైతే పెరుగేం ఎత్తుకొని వెళ్ళటం లేదు, నువ్వు మాకు ఏదో ఒకటే ఇవ్వు, అన్ని రకాలు ఇవ్వద్దు అని చెప్పేశారు. ఇంక అందుకే అప్పటి నుంచి అయితే నేనైతే ఎక్కువగా వేసి ఇవ్వటం లేదు. మామూలుగా అయితే పెరుగు కూడా ఇస్తాను, లేదా రసమన్నా ఇస్తాను. వాళ్ళైతే వద్దనేస్తున్నారు, మాకంత టైం ఉండదు మమ్మీ, మేము తినలేము, స్కూల్లో సగించదు, ఏదో కొంచెం అట్ట వేసివ్వు, ఆకలికి తినేస్తాము, నువ్వు మాకు అన్ని రకాలైతే వేసి ఇవ్వద్దు అని చెప్పేశారు. అందుకే ఏదో ఒక రకమే అయితే చేసి పంపిస్తున్నాను. ఇక్కడ ఈరోజు టిఫిన్కి అయితే ఏం చేయలేదులేండి, రైస్ ఎక్కువగా ఉనింది, అందుకే పెరుగన్నం అయితే కలిపి పెట్టేశాను. ఫస్ట్ డింపులకి టైం అయిపోతుందని పెరుగన్నం కలిపేసి తనకైతే ఇచ్చేసాను. తనైతే పూజ చేసేసారులేండి, వాళ్ళ నాన్న ఉన్నాడు కదా, ఇంకా వాళ్ళ నాన్న వాళ్ళిద్దరూ కలిసి ఇంట్లో పూజ అయితే చేసేసారు. ఇంక ఇక్కడ డింపులకైతే పూజ చేసేసి వచ్చాడా, ఈ లోపల నువ్వు తినే నాన్న, నేను తాలింపు తిరగబాత పెట్టేస్తాను అని పెరుగన్నం అయితే వేయించేసాను. చిక్కుడుకాయ కూడా బాగా ఉడికిపోయింది. ఇంకా వాటర్ అంతా వంచేసాను. ఇదైతే గింజ చిక్కుడుకాయ అండి, బాగుంటుంది తాలింపు అయితే, పప్పు కాంబినేషన్ బాగుంటుంది. ఇంకా నీళ్ళు వంచేసాను కదా, ఇంకా తిరగబాత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పెనుమైతే స్టవ్ పైన పెట్టి ఇంకా 2 స్పూన్లు ఆయిల్ వేసాను. అలానే ఆవాలు 1 స్పూను, ఉద్దిపప్పు పచ్చనిపప్పు కూడా వేసి తిరగబాత అయితే పెడుతున్నాను. తాలింపుల్లోకి ఈ పప్పులు వేస్తే బాగుంటుంది, తగులుతూ ఉంటే తినేటప్పుడు. ఇంక ఇది కొంచెం బాగా వేగాక తెల్లగడ్డ పాయలు ఒక 5 దంచి వేసాను. కరివేపాకు కొంచెం పసుపు పొడి వేసాను అర స్పూను.
వేసి ఇంకా మొత్తం ఒకసారి బాగా కలిపేసి చిక్కుడుకాయ కూడా వేసేసాను. పప్పుల పొడి కూడా వేస్తాను ఇలా తాలింపు చేసినప్పుడు. ఈరోజైతే లేదు, అదే చెప్పాను కదా సరుకులు కూడా అయిపోయాయి, ఇంకా డిమార్ట్కి వెళ్ళి తెచ్చుకోవాలి. అందుకే ఈరోజైతే వెళ్తున్నాము. పప్పులన్నీ అయిపోయిండాయి, ఇంక ఉండే వాటితోనే ఇలా అయితే చేసేసాను ఈరోజైతే వంట. ఇంకా చిక్కుడుకాయ వేసాక ఇది బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. చిక్కుడుకాయలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ నేను ఒక స్పూను కారం అయితే వేసాను. నేను సాల్ట్ అయితే మళ్ళీ ఏం వేయలేదులేండి, చిక్కుడుకాయలోనే నేను ఉడికిచ్చేటప్పుడు వేసాను కదా, అదే సరిపోయింది. ఇంకందుకే మళ్ళీ అయితే నేను ఏమీ సాల్ట్ ఏం వేయలేదు. ఇలా మిరప్పొడి వేసి బాగా కలిపేటప్పుడు ఇది బాగా వేగాక పప్పుల పొడి లాస్ట్లో చల్లేదాన్ని. ఇంక ఇవాళ లేదు కాబట్టి ఇలానే పిల్లలకైతే ఇచ్చేస్తున్నాను నేనైతే. ఇంకా చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ నేను పిల్లలకి బాక్సుల్లోకి అయితే వేసి పెట్టేస్తున్నాను. చాలా బాగుంటుంది ఈ గింజ చిక్కుడుకాయ అంటే, పిల్లలకి కూడా బాగా ఇష్టము. ఇంక ఇదైతే వాళ్ళకి వేసేసి మిగిలిందైతే ఇంకా నేనైతే మధ్యాహ్నానికి అయితే నాకు మా వారికి అయితే పెట్టుకుంటాను. పిల్లలకి చేసినప్పుడే మ్యాక్సిమం నేనైతే చేసేస్తాను. ఇంకా డింపుల్ తింటున్నాడు కదా, ఈ లోపల చిక్కుడుకాయ ఫ్రై కూడా అయిపోయింది. కొంచెంసేపు చల్లారని అని నేనైతే ఇలా బాక్సుల్లోకి వేసేసి కొంచెంసేపు ఫ్యాన్ కింద అయితే పెట్టాను. ఇంకా టైం అయితే అయిపోయింది డింపుల్కి అయితే. ఇంక అందుకే ఇంకా ఫస్ట్ డింపుల్కి అయితే వేసి పెట్టేస్తున్నాను. ఈరోజు స్నాక్స్లోకి అయితే డింపుల్కి బిస్కెట్ అయితే ఇచ్చేస్తున్నాను. ఈ మూతలేందో నాకు భలే కన్ఫ్యూజన్ అయిపోతుంది, అన్నీ లూజ్ అయిపోయి ఉండాయి, ఇంకా కొత్తవి తీసుకొని రావాలి డింపుల్కి. అందుకే ఇవి టెప్పర్ వేర్ బాక్సులు డీమార్ట్లో తెచ్చుంటే ఇంకా వాటిల్లో అయితే వేసిస్తున్నాను. డింపులు లంచ్ బాక్స్ బ్యాగ్లో ఎత్తుకొని వెళ్తాడు కదా, ఇంకా సైకిల్లో వెళ్ళేటప్పుడు ఊడిపోతాయి, ఇవైతే బాగా టైట్గా ఉంటుందని ఇంకా వాటిల్లోకి అయితే వేసి ఇచ్చేసాను డింపుల్ వరకు అయితే. ఫస్ట్ డింపుల్కే ఇచ్చేస్తున్నాను, బాక్సులు మూత పెట్టి డింపుల్కి అయితే లంచ్ బాక్స్లో అయితే పెట్టి ఇచ్చేస్తున్నాను. లస్తాకి కొంచెము ఒక డింపుల్ వెళ్ళినా ఒక ముక్కాలు గంట తర్వాత అయితే వెళ్తుంది. ఇంకా బిస్కెట్లు అయితే ఉన్నాయి, ఇంకా అవే పెట్టి డింపుల్కి అయితే ఇచ్చేసాను స్నాక్స్కి అయితే. లస్త అయితే ఏం ఎత్తుకొని వెళ్ళదు, డింపులు స్కూల్కి కాబట్టి ఇంకా తనైతే స్నాక్స్ పీరియడ్ ఉంటుందంట, అందుకే ఆ టైంలో డింపుల్ అయితే తినేస్తాడు బిస్కెట్లు అయితే. ఇంకా ఫ్రూట్స్ అయితే ఏం లేవు. ఇంకా పిల్లలకు కూడా ఏదైనా స్నాక్స్ చేయాలి. అమ్మ స్కూల్ స్టార్ట్ అయినప్పుడైతే పబ్బిళ్ళలు ఇచ్చి పంపించింది, అవి చేసి పిల్లలకైతే. ఇంకా అవైతే కొద్ది రోజులు పంపించాను, ఇంక ఇప్పటికైతే ఏం లేవు. ఇంకా ఉండే వాటినే ఇంకా పెట్టిస్తున్నాను బిస్కెట్లు ఉంటే. ఇంకేమన్నా తీసుకొని రావాలి, లేదా పిల్లలకి ఏదన్నా చేసి పెట్టాలి స్నాక్స్ అయితే. ఇంకా లంచ్ బాక్స్కి అయితే పెట్టేసి డింపుల్కి అయితే ఫస్ట్ ఇచ్చేసాను. ఇచ్చేసి వచ్చి ఇంకా లస్తాకు కూడా బాక్స్ అయితే పెట్టిచ్చేస్తున్నాను. కొంచెం ఇలా చల్లారినాక వేడి వేడిగా అట్టే మూతలు వేసేస్తుంటే పిల్లలకి ఉండటం లేదు, బాక్సులు డబ్బాలు అయితే ఓపెన్ అయిపోతున్నాయి. అందుకే కొంచెం చల్లారినాక మళ్ళీ మూతలు అయితే వేస్తున్నాను. కొంచెము వేడి వేడిగా ఇచ్చేస్తే మధ్యాహ్నంకి కూడా కొంచెము స్మెల్ వచ్చేస్తుంది ఎక్కువ వేడి మీద మూతలు వేసేస్తే. అందుకే చల్లారబెట్టి ఎంత టైం అయిపోయినా నేనైతే చల్లారబెట్టి పిల్లలకైతే ఇస్తాను. ఇంకా తాలింపు కూడా వేరొక బాక్స్లోకి వేసి పెట్టేశాను. ఇంకా డింపుల్ అయితే వెళ్ళలేదు, సామాను తోముదామని వెళ్ళి చూసానా. ఇంక ఇక్కడ డింపులు ఇంకా బయట సౌండ్ వస్తుంది, ఏం నాన్న పోలేదా అని ఇంకా వెళ్ళి బయట అయితే చూశాను. తనైతే షూలు ఈరోజు తుడుచుకుంటా ఉన్నాడు, లేట్ అయిపోయినా కూడా. లేట్ అవుతుంది బయలుదేరమంటే ఇంకా ఈడే ఉండవా అని ఇంకా నేనైతే అరుస్తూ ఉన్నాను. లేదులే మమ్మీ షూలు నల్లగా ఉందనేసి అని పాలిష్ చేసుకున్నాను, బయలుదేరేస్తానులే అని ఇంకా తనైతే బయలుదేరేశాడు. ఇంకా సామాన్లు ఉంటే అవన్నీ అయితే తోమేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. చెప్పాను కదా డీమార్ట్కి వెళ్ళాలని. ఇంకా మా వారైతే నేను పనుకునేస్తే మళ్ళీ అయితే లేలేను, నైట్ డ్యూటీ పై ఇచ్చారు కదా, ఇంకా నువ్వు త్వరగా బయలుదేరితే నీకు తీయించేసి నేను వచ్చి మళ్ళీ పనుకుంటాను అని అంటే ఇంకా సరే నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా పూజ గదిలోకి వెళ్ళి ఒకసారి దండం అయితే పెట్టుకొని ఇంకా బయలుదేరుతున్నాము. మా వారైతే ఈ లోపల బ్యాగులు అయితే ఎత్తి పెడుతున్నారు సరుకులు వేసుకోవడానికైతే. ఇంకా ఈరోజైతే ఇలా అయితే నా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.